ఇంకొకసారి ఇప్పుడు అధికారంలో ఉండేవాడు పని చేయాలి, మాటలు చెప్పకూడదు. నేను లాస్ట్ ఐదేళ్ళు చేసిన పని అదే. అధికారంలో ఉన్నోళ్ళు పని చేయాలి, మాటలు చెప్పకూడదు. ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు సమస్యలు లేవనెత్తాల. మేము సమస్యలు లేవనెత్తుతాం, మీరు అధికారంలో ఉండారు, చేతనైతే పరిష్కరించండి. ఇంకోటి, మీకు ఏ రకంగా మీ పాలన సంతృప్తికరం అనిపించిందో నాకైతే అర్థం కాలే. మీ పాలన మీకు ఏ రకంగా సంతృప్తికరం అనిపించిందో నిజంగా నాకే కాదు, పులివెందుల ప్రజలకు ఎవరికీ అర్థం కాలే. ఇన్ని పెండింగ్ పనుల్లో ఒక్క విషయంలో అయినా కనీసం మీరు పురోగతి సాధించారా ఈ సంవత్సర కాలంలో, ఈ ఈ పద్దెనిమిది మాసాల కాలంలో? ఏడాది మొదలు పెట్టడమే మీ ఘనకార్యాల గురించి చెప్పాలంటే రెండు వేల ఇరవై ఐదు ఏడాది మొదలు పెట్టడం పెట్టడమే సంక్రాంతికి పది కోట్ల రూపాయలు ముగ్గురాయి లేపేసినారు, దొంగతనం చేసినారు. రాత్రికి రాత్రి వంద టిప్పర్లు పెట్టి పది కోట్ల రూపాయలు ముగ్గురాయిని సింగిల్ నైట్లో దొంగతనం చేసిన మహానాయకుడు btech ravi గారు. ఇది మీరు సా మీరు మీరు ఏడాది మొదలు పెట్టడమే ఒక భారీ దోపిడీతో మొదలు పెట్టినారు. ఆ తర్వాత మీరేమన్నా ఖాళీగా ఉన్నారా? ఏడాది పొడవునా ఏడాది పొడవునా ఒక్క రోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా, ఒక గంట కూడా గ్యాప్ ఇవ్వకుండా పాపాగ్నిలో ఇసుకే తోడిందే తోడడం. కుమారకాలువ సర్పంచ్ మన వచ్చి ఫోటోలు చూపించి చెప్తా ఉన్నాడు. కలెక్టర్ దగ్గర కూడా పోయి కంప్లైంట్ ఇచ్చినాం. కుమార ఇది రెండోసారి కుమార కాలువ ఆ ఊర్లో ఉన్న రైతులు, ఆ ఊర్లో ఉన్న సర్పంచ్ అందరూ వచ్చి కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. మా ఊరు పక్కన ఒకప్పుడు కుమార కాలువకు మా ఊరు పక్కన పాపాగ్ని నది పారేది. ఇప్పుడు పాపాగ్ని నది పార పారడం లేదు, పాపాగ్ని గొయ్యి అయింది మా ఊరు అని చెప్తా ఉన్నారు. పాపాగ్ని నది ప్లేస్లో పాపాగ్ని గొయ్యి అయిందంట. ఆ గొయ్యి కూడా వాళ్ళ పొలాల గట్టు వరకు వచ్చింది. ఈసారి ఆ నీళ్లు కనుక ఫ్లో అయితే, పైనుంచి వర్షాలు పడి వాటర్ ఫ్లో అయితే వీళ్ళ పొలాలన్నీ కోసుకుపోయే ప్రమాదం ఉంది. కుమార కాలువకు సంబంధించిన పొలాలన్నీ కోసుకుపోయే ప్రమాదం ఉంది. యథేచ్ఛగా రోజుకు నూరు నుంచి నూట యాభై ట్రిప్పులు ఇసుక చక్రాయపేట నుంచి అట్లే మీరు పక్క రాష్ట్రాలు తరలిస్తున్నారు. బహుశా ఇది ఆయనకు సంతృప్తికరం అనిపించింటుందని నేను అనుకుంటున్నా. ఈ దోపిడీ కార్యక్రమం ఇష్టం వచ్చినట్టు జూదం, ఊరు ఊరంతా ఇష్టం వచ్చినట్టు ముగ్గురాయి దోపిడీ, ఇష్టం వచ్చినట్టు మట్కా, ఇష్టం వచ్చినట్టు దొంగతనాలు, నో లా అండ్ ఆర్డర్. వీటికి తోడు మా కార్యకర్తల మీద గిబ్బడి ముబ్బడిగా దోపిడీ, దొంగ కేసులు, తప్పుడు కేసులు.
ఏమి జరగకపోయినా మూడు వందల ఏడు సెక్షన్ పెట్టి అటెంప్ట్ మర్డర్ అని చెప్పి జైళ్ళలో వేస్తా ఉన్నారు. ఏమి జరగకపోయినా ఫాల్స్ కేసులు పెట్టి జైలు జైళ్ళలో వేసినారు. బహుశా ఇవన్నీ కార్యక్రమాలు, ఈ ఇసుక దోపిడీ, ముగ్గురాయి దోపిడీ, ఈ జూదము, ఇవన్నీ విచ్చలవిడి జూదము, విచ్చలవిడి దొంగతనాలు, ఇవన్నీ బహుశా వీటన్నింటి వలన మీకు బహుశా సంతృప్తికరం అనిపించిందేమో అని మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. లేకుంటే ఏం చూసి సంతృప్తి పడాలా మీ పాలనలో? పూర్తిగా ఇచ్చిన హామీలు ఎగరగొట్టేసినారు. ఏ ఒక్క పథకం ఇవ్వడంలే. పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు డబ్బు ఇస్తామన్నారు. సంవత్సరానికి పద్దెనిమిది వేలు, రెండు సంవత్సరాలు కావస్తుంది. ఒక రూపాయి ఇలా ఏ ఒక్క మహిళకు మీరు. నిరుద్యోగులకు సంవత్సరం నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు. ఒక్క రూపాయి ఒక్క నిరుద్యోగికి ఇవ్వలే ఇప్పటిదాకా. ఏ ఒక్క రైతు మీ మీ పట్ల సంతోషంగా లేడు. రైతు భరోసా డబ్బులు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రాంప్ట్గా డబ్బులు వచ్చేటి. మీ పరిపాలనలో కేంద్రం ఇచ్చే డబ్బు కాకుండా మీరు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామన్నారు, ఏడిచ్చినారు? సో రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ఏ ఒక్కరు ఈ ప్రభుత్వంలో సంతోషంగా లేరు. పెన్షన్లు మాట్లాడదామా? అరవై ఆరు లక్షల పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అరవై ఆరు లక్షల పెన్షన్లు వచ్చేటి పేదలకు, వికలాంగులకు, వృద్ధులకు, వికలాంగులకు. మరి మీ హయాంలో ఇంకా పెరగాలి కదా. ఐదు లక్షల ఐదున్నర లక్షల పెన్షన్లు కోత కోసినారు కేవలం పద్దెనిమిది మాసాల్లో. ఐదున్నర లక్షల పెన్షన్లు వచ్చేటి కోత కోసినారు. ఇది బహుశా సంతృప్తినిచ్చిందేమో వీళ్ళకు, టీడీపీ నాయకులకు. నీళ్ల గురించి మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. చరిత్ర తెలుసుకోండి. ఒకవేళ అవగాహన లేకపోతే మీ సలహాదారుని అడిగి తెలుసుకోండి మీరు చరిత్ర. ఈ ప్రాంతానికి కృష్ణా జలాలు వస్తున్నాయంటే ఎవరు చలువ? దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన కృషి వలన ఈ ప్రాంతానికి కృష్ణా జలాలు వస్తున్నాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎంతమంది వ్యతిరేకించినా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ను పదకొండు వేల నుంచి నలభై నాలుగు వేల క్యూసెక్లకు రాజశేఖర రెడ్డి గారు పెంచడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎనభై వేల క్యూసెక్లకు పెంచడం జరిగింది. ఈరోజు ఆ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న ఆ నిర్ణయం వల్లనే, ఆయన చేయించిన పనుల వల్లనే గండికోటకు పెద్ద ఎత్తున నీళ్ళు వస్తూ ఉన్నాయి. గండికోట నుంచి సిబిఆర్కి ఎత్తిపోతల పథకం ఎవరు చేయించింది? రాజశేఖర రెడ్డి గారు. గండికోట నుంచి పైడిపాలెంకు ఎత్తిపోతల పథకం ఎవరు చేయించింది? రాజశేఖర రెడ్డి గారు. కృష్ణా జలాలు ఈ ప్రాంతానికి వచ్చినాయంటే కారణం రాజశేఖర రెడ్డి గారు. గండికోటలో ఐదారు టీఎంసీలు కూడా పెట్టలేని పరిస్థితుల్లో వెయ్యి కోట్ల రూపాయల are and are package ఇచ్చి ఇరవై ఆరు టీఎంసీలు పెట్టే దిశగా మరి వెయ్యి కోట్ల ప్యాకేజీ చెల్లించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముంపు గ్రామాలకు వెయ్యి కోట్ల రూపాయలు చెల్లించి ఇవాళ గండికోటలో ఇరవై ఆరు టీఎంసీలు నిల్వ చేస్తూ ఉన్నామంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వెయ్యి కోట్ల రూపాయల are and are package వలన. సిబిఆర్లో మనం ఏనాడు ఐదు టీఎంసీలను పెట్టి నిల్వ చేసుకోలేదు మనం. సిబిఆర్లో ఇవాళ మనం పది టీఎంసీలు నిల్వ చేసుకుంటున్నాం. ఎలా నిల్వ చేసుకుంటున్నాం? నాలుగు గ్రామాలకు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు are and are package చెల్లించి సిబిఆర్లో ఇవాళ మనం పది టీఎంసీలు నిల్వ చేసుకోగలుగుతా ఉన్నాం. ఈ మాదిరి గండికోటలో అయినా, చిత్రావతిలో అయినా, పైడిపాలెంలో అయినా పూర్తి స్థాయిలో నీటి పూర్తి స్థాయిలో ఆ రిజర్వాయర్లు మనం నింపుకుంటున్నామంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కారణం. ఇవన్నీ తెలిసి కూడా ఈ ప్రాంతంలో ఇద్దరు ముఖ్యమంత్రులు పరిపాలించినా కూడా ఈ ప్రాంతంలో నీళ్లు తేలేకపోయినారని చెప్పి నువ్వు బోగస్ మాటలు మాట్లాడతావా? నోరుంది కదా అని చెప్పి ఏది మాట్లాడినా చెల్లుతుంది అనుకోవద్దు. అధికారం ఉంది కదా అని చెప్పి ఏం మాట్లాడినా చెల్లుతుందని పొరపాటున కూడా అనుకోవద్దు. ఈ ప్రాంతంలో రైతులందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఈ ప్రాంతానికి సంబంధించిన సాగునీటి విషయంలో, తాగునీటి విషయంలో దివంగత నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఎంత కృషి చేశారనేది, ఎంత ఎంత సాధించారనేది ప్రతి రైతుకు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనే విషయాన్ని మనవి చేస్తూ, మరి ఖచ్చితంగా ఇకపై ఇటువంటి బోగస్ మాటలు పక్కన పెట్టి నిజంగా ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల శ్రద్ధ పెట్టమని చెప్పి వారికి హితవు పలుకుతా ఉన్నాం.